నా సాయనా చెప్పు చెప్పు.
పేరు పేరు చెప్తున్నా.
పెరవటు వీరేంద్ర.
పెరుగు వీరేంద్ర.
పెరవటు
పెరుగు పెరుగు వీరేంద్ర.
పిల్చు
నువ్వు చెప్పండి చెప్తా.
నా చెప్పేం పని అవుతుంటే అది రమ్మని వాళ్ళని ఎవరు వస్తాను.
నా రానా సాయన గబు సాయన తిరుగునా బాబాయ్ నా యజమాని ముందుకు రావాలబ్బా. తిరుగు ఇటు ములుగండి ఇద్దరు. అదే నీళ్ళు కాస్తాను. నువ్వు చెరువులో ఏడి అని చెరువులో ఇంకో
ఏం లేదు ఏం లేదులేనా.
సోప్షావల్లి ఆశీస్ కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కమ్మాయి. పూల మహమ్మద్ సోహెల్ షేర్ ఖాన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. Hello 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 hello. ఆహా, చింతకుంటలో పట్టాకులు కాల్చండి, ఇడికి నచ్చండి. ఈడ మైకులు చింతకుంటలోకి రాలంగా నువ్వు పోయి చెక్ చేసుకుని అయితే. ఆహా, ఎక్కా ఎక్కా ఆహా. ఈ జతతో ఈ పూటకు ముగించడం జరుగుతుందండి. తిరిగి భోజన విరామం తర్వాత భోజన విరామం తర్వాత మూడు గంటలకు డ్రాలో మూడవ జత అయినటువంటి వారు రెడీగా ఉండాలండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి. పూల మహమ్మద్ సోహెల్ షేర్ ఖాన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నా కుర్గోస్ పట్టుకోవద్దు పెద్ద, కుర్గోస్ వదలండి, తెంపొద్దు, సాయంత్రం జనాలు ఎక్కువైతారు. ఆహా ఎక్కా ఎక్కా ఆహాహా! కేకా కేకా కేకా. ఆహాహా! కేకా కేకా కేకా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
పులి ఓబ్లేస్ అన్న. అవునన్న, కరెక్ట్. ఎంవీఎస్ఆర్ది అంతకుముందు దాసరపల్లిదన్న.
ఆహా! కేకా కేకా కేకా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా ఆహా ఏకా ఆహాహా
ఓబ్లెస్ అన్న ఇక్కడ రాలేదన్న, కంబైన్ జతగా వచ్చాయి.
అన్నా కొరడాండదన్నా
Right side Roli madam, left side Tanuguddi Ravishankar గారు.
అలా మస్తాను తాను పరిగెత్తి మస్తానియా నర్సు లేకుండా నువ్వు ఎప్పుడైతే గొలుసు. ఆహా ఏకా ఆహా ఐదు ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా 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 ప్రతి ఒక్కరూ కూడా అన్నదాన కార్యక్రమం వద్దకు వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. భారీగా మంచి రుచికరమైన భోజనం ఏర్పాటు చేసడం జరిగింది. ఎంతమంది జనం వచ్చినా రెండు మూడు కాదు పదివేల మంది జనం వచ్చినా కానీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి భోజనం చేయాలని జత ముగించిన వెంటనే తిరిగి మధ్యాహ్నం మూడు గంటలకు జత ప్రారంభం ఇస్తారు సార్ కమిటీ వారు. దయచేసి రెడీగా ఉండాలని అందరూ కూడా భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి.
ఎవరు కూడా హోటళ్ళ వద్దకు వెళ్ళొద్దు, ఎందుకంటే హోటల్ కన్నా రుచికరమైన భోజనం ఏర్పాటు చేశారు కమిటీ వారి వద్దు. ప్రతి ఒక్కరు కూడా అన్నదాన కార్యక్రమం వద్దకు వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క రైతు సంబరాలను యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుందండి. యూట్యూబ్ లోకి వెళ్ళి Bull racing club అని టైప్ చేస్తే ఈ యొక్క రైతు సంబరాలను అన్నింటినీ కూడా ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. షేర్ ఖాన్ ని మళ్ళీ ఎవరిదంటే షేర్ ఖాన్. ఆహా! పోల ఒక్కొక్కనిగా షేర్ ఖాన్ వంద మందిని ఒకేసారి పంపు. ఆహా! షేర్ ఖాన్ అందుబాటులో లేడబ్బా, ఏం చేయాలో అర్థం కాలే. లైవ్ లైవ్ లో చూస్తా అంట షేర్ ఖాన్. పోల షేర్ ఖాన్ అండి, లెఫ్ట్ సైడ్ ఇదే చూసుకోండి చింతకుంటలు మళ్ళా. ఆహా! పూల షేర్ ఖాన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమ్మాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి పూల షేర్ ఖాన్ అండ్ కమ్మాయి. కట్టుబడి రోలి మేడం వారి జత ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
చంద్రయ్య వచ్చినాడు చూసానా? ఆ గుడిసె కింద ఉన్నాడు.
నా ముత్యాలపాడ ఎప్పుడున్నా?
ఆహా! ఎక్కా!
లేదునా. ఆ, ఏం సైజునా?
న్యూ న్యూ New category.
ఆ? New కేటగిరా?
ఆహా! ఆహా! సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో నలభై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! పూల షేర్ ఖాన్ గారు, చింతకుంట గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమై. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆహా! ఎక్కా! ఆహా! ఆహాహా! అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అయాన్ బుల్స్ ఛానల్లో కూడా ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుందండి. ఆ యొక్క ఛానల్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి.
ఈ జతతో భోజన విరామం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా అన్నదాన కార్యక్రమం దగ్గర వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ప్రశాంతంగా చల్లని నీళ్లు, మంచి రుచికరమైన భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా, జాగ్రత్తగా తోలుకోవాలండి. చివరి సమయం వరకు కూడా పొరపాటు చేయకూడదు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి గారు అండ్ కమ్మాయి వినుకొండ రఫీ వారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో యాభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చివరి సెకండ్ వరకు కూడా ఎవరు కూడా కర్ర తిప్పి పడవడం గాని తోకపట్టడం గాని చేస్తే అన్న కొలత కడిగే పెడతారన్న జాగ్రత్త. సమయం రెండు నిమిషాలు ఉన్నది. పొడిచినా తోకబట్టినా గానీ కొలత కడిగే తీసుకుంటారు.
ఇలా మొత్తం ఆరు జతలు వచ్చాయన్న. ఏదైనా కట్టా?
జాగ్రత్తగా తోలుకోవాలా, పొరపాటు కూడా చేయకూడదండి. కొలత అడిగే పెడతారు కమిటీ వాళ్ళు, కొలత అడిగి పెట్టంటే అడిగే పెడతారన్న జాగ్రత్త. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఇరవై నాలుగు అడుగుల ఐదు అంగుళాల నా పడవద్దు జాగ్రత్తన. పొరపాటున కూడా కమిటీ వారు కొలత ఎక్కడ పెట్టమంటే ఎక్కడ పెడతారన్న చివరి సమయంలో తోకబట్టినా కానీ కర్ర తిప్పి కొట్టినా కానీ పొడిచినా కానీ జాగ్రత్త. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఇరవై నాలుగు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
వినుకొండ హజరత్ గారు హాయ్ అన్న.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కర్ర ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కర్రదనా ములకెట్టలేనా? సమయం నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై, పదహైదు, పది.
సెకండ్లో ఉండే కదా. నంద్యాల వరదరాజుల రెడ్డి అన్న, thank you very much అన్న. మేనికొండ రఫీ గారు హాయ్ అండి. ఇంకా లేవు సార్, నాలుగు నుంచి మూడున్నర నాలుగు అవుతుంది.
హలో, నా ట్రాక్టర్ బండ బండి. హలో హలో సోప్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగ్రమం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కమై పూల మొహమ్మద్ సోహెల్ షేర్ఖాన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఐదు వందల నలభై ఏడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మన మన ఏంది పట్టలేదా? మన హుసేన్ ఇక్కడ ఏడా ఉంది?
పట్ల పట్ల రెండే పడ పడవని అలా అంకలమ్మ కదా.
రాఘవనా
ఇక్కడ అంకాలన్నమాట మైదుకూరా.
రాఘవన ట్రాక్టర్
అది సోగకా గుండుకా? సోగకు.
ట్రాక్టర్ ట్రాక్టర్ తీసుకున్నా.